యేసు ప్రభు ఈ కార్యం చేసేటప్పుడు పాపాలు జ్ఞాపకం చేసుకోమన్నాడా, నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడా? చాలామంది ఎందుకు పాపాలు జ్ఞాపకం చేసుకుంటున్నారు? అసలు మిమ్మల్ని ఎవడు చేయమని చెప్పాడు పాపాలు? మీరు పాపాలు చేయండి, మళ్ళీ ఇక్కడికి వచ్చి జ్ఞాపకం చేసుకోండి అన్నాడా? పాపాలు జ్ఞాపకం చేసుకోవడానికి మనం దేవుని సన్నిధికి విశ్వాసులు రావట్లేదు. అవిశ్వాసి మారు మనసు పొంది జ్ఞాపకం చేసుకున్నాడంటే ఒక అర్థం ఉంది, ఏడుస్తున్నాడు. పడిపోయిన స్థితిలో ఉన్న వాళ్ళు లేచి నిలబడి ప్రార్థన చేసుకుని ఏడ్చి విడిచిపెట్టాడంటే ఒక అర్థం ఉంది. నువ్వు వారం వారం ఇదే పని మనకి. అంటే వారం వారం పాపాలు చేయడం, జ్ఞాపకం చేసుకోవడం, పాపాలు చేయడం, జ్ఞాపకం చేసుకోవడం, నెల నెల పాపాలు చేయడం, జ్ఞాపకం చేసుకోవడం, పాపాలు చేయడం. ఛీ, దేవుడు చెప్పింది అది కాదు. ఏ సంఘంలో అయినా సరే పాపాలు జ్ఞాపకం చేసుకోండి, పాపాలు జ్ఞాపకం చేసుకోండి అంటే ఆ బోధకుడిని తీసి పక్కనెట్టేయాలి. నువ్వు బోధించడానికి అర్హుడివి కాదు బిడ్డ, నీకు వాక్యమే రాలేదని చెప్పండి. అరే నాయన, మీకోసం ప్రాణం ఇచ్చి నన్ను జ్ఞాపకం చేసుకోండి రా. నిన్నెందుకు జ్ఞాపకం చేసుకోవాలి ప్రభువా? నీకు బాధ్యత అప్పగించాను కదరా నాయన. అవును ప్రభువా. మరి ఆ బాధ్యత జ్ఞాపకం రావాలంటే నాయన కదరా జ్ఞాపకం రావాలి నీకు. అవును ప్రభువా. అందుకే నన్ను జ్ఞాపకం చేసుకో నాయన. అందుకే రొట్టె నీ దగ్గరకు వస్తుందా, నా శరీరం అని భావించి ప్రార్థించుకుని తిను. ద్రాక్షారసం వస్తుందా, నీ కొరకు చిందింపబడిన నిబంధన రక్తం అని గుర్తించి దాన్ని గొంతులో పోసుకో. అది నీలో కలుస్తున్నప్పుడు నువ్వు ఒక యేసు ప్రభు అని గుర్తించు, నువ్వు కూడా యేసు ప్రభువే అని గుర్తించు. ఎలా యేసు ప్రభు నువ్వు? నేను క్రీస్తును పోలి నడుచుకొనిచున్న ప్రకారము మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి. క్రీస్తు యేసు నాయందు జీవించుచున్నాడు, ఇకను జీవించువాడను నేను కాను, యేసుక్రీస్తే నాలో జీవిస్తున్నాడు అని గుర్తించు. అప్పుడు నువ్వు ఒక యేసుక్రీస్తులాగా మారిపో. అప్పుడు యేసుక్రీస్తు ఏం చేస్తాడు? ఆత్మలను రక్షిస్తాడు. యేసుక్రీస్తు ఏం చేస్తాడు? సువార్త పనికి సహకరిస్తాడు, సువార్త పని చేస్తాడు, నశించిపోతున్న వారి కోసం ప్రార్థిస్తాడు, ఆలోచిస్తాడు, బాధ్యత కలిగి మనందరం పరలోకంలో యుగయుగాలు ఉండాలి. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొదట వెతకాలి. సో ఎవరు జ్ఞాపకం చేసుకుందాం? పాపాలా ప్రభువా? ప్రభువుని జ్ఞాపకం చేసుకుందాం, ప్రభువులో ఎదుగుదాం, ప్రభు పని చేద్దాం. వారం అంతా కష్టపడండి. ఆదివారం దేవుని సన్నిధికి రండి. దేవుని సన్నిధిలో బాధ్యతలు గుర్తు చేసుకోండి. మరలా లోకంలోకి వెళ్ళండి, ఇక్కడ రీఛార్జ్ అవ్వండి, లోకంలోకి వెళ్ళండి. ఈ రీఛార్జ్ అయిన ఈ ఛార్జింగ్ లోకంలో నిన్ను స్విచ్ ఆఫ్ అవ్వకుండా కాపాడుతుంది, ప్రొటెక్షన్ అది. సెల్ ఫోన్ కవర్ వేస్తామా? ఎందుకు వేస్తాం కవర్? స్క్రాచెస్ పడిపోకుండా. స్క్రీన్ గార్డ్ వేస్తామా? ఎందుకు? గ్లాసు పగిలిపోకుండా. వాక్యం కూడా కవరే నాయన నీకు. దేవుని సన్నిధిలో ప్రభువుని ఆరాధించడం it's a protection, it's a cover. ఆయన కవర్ చేస్తున్నాడు నిన్ను. వెళ్ళు, లోకంలోకి వెళ్ళు, నీకేం అవ్వదు, ఆయన కాపాడుకుంటాడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయుడు. నువ్వు వాక్యంతో కవర్ వేసుకుని వెళ్ళి ఎక్కడికి వెళ్తా వెళ్ళి, నీకేం అవ్వదు, నీకేం అవ్వదు, నేను హామీ ఇస్తున్నా, నీకేం అవ్వదు, ఏ అపాయము నీకు సంభవించదు, ఏ అపాయము నీకు సంభవించదు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయుడు. ఆయన విడిచిపెట్టేవాడు కాడు మన ప్రభువు, కాపాడేవాడు మన ప్రభువు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడు ఆయన. కాబట్టి నమ్మకస్తుడిగా ఉండు, యథార్థవంతుడిగా ఉండు.